హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మనకి వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణలో ఈరోజు అయితే ఆసరా పెన్షన్లు సెప్టెంబర్ మంత్కు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు, ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు జమ కాలేదో వారికి సెప్టెంబర్ నెల, ఆగస్టు నెల 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఆ పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈరోజైతే మరొక రానున్న గంటలోనే వారి వారి బ్యాంక్ ఖాతాలలో నేరుగా సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే ఆ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజు నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వేగంగా మనకి ఏదైతే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 11 రకాల కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులు, దాంతోపాటుగా మహాలక్ష్మి పథకం కింద ఎవరైతే మహిళలు, పెళ్ళైనటువంటి మహిళలు 18 నుండి 55 సంవత్సరాల లోపు ఇప్పటివరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి పెన్షన్లు కానీ పొందకుండా, గవర్నమెంట్కి ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టకుండా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో మనకి అర్హత కలిగి ఉన్నటువంటి వారికి కొత్త పెన్షన్ డబ్బులు, ఇక మహిళలకైతే మహాలక్ష్మి పథకం సంబంధించినటువంటి డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో జమ చేయనున్నారు అన్నదానిపై మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మొదటిసారిగా వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ కూడా ఆన్లోనే అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అడుగుతున్నాను, మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 2000 రూపాయలు. దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు ఇంకా ఇప్పటి వరకు జమ కానటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు ఒకేసారి కలుపుకొని వారి వారి బ్యాంక్ ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు మరో 2 నుంచి 3 గంటల్లో ఈరోజు అయితే ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరికైతే పెన్షన్ డబ్బులు జమ కాలేటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ఏమాత్రం భయపడద్దు. ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి నవంబర్ నెల మనకి ఏదైతే 5, 6 తారీఖు వరకు అయితే ఈ పెన్షన్ డబ్బులను అయితే జమ చేయబడుతుందని మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సో జిల్లాల వారీగా కేటగిరీ వారీగా ఒకేసారికి అందరికీ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే జమ కావు కాబట్టి సో మనకి జిల్లాల విడుదల వారీగా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల కోసం ఎదురు చూసినటువంటి వారికి ఈ రెండు కొత్త పథకాలు నవంబర్ నెలలోనే రిలీజ్ చేయాలని అయితే చూస్తున్నారంట. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.